ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. పూర్వకాలంలో మహావిద్వాంసుడైన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు తీర్థయాత్రలకని అఖండ గోదావరికి బయలుదేరాడు. ఆ తీర్థ సమీపమున ఒక మహావటవృక్షం ఉండేది. ఆ వృక్షంపై భయంకరమైన ముఖములతో, పెద్ద పెద్ద కోరలతో, నల్లటి శరీరాలతో వికృతంగా ఉన్న ముగ్గురు బ్రహ్మరాక్షసులు ఉండేవారు. వాళ్ళు ముగ్గురు దారిన పోయే వాళ్ళని బెదిరించి భయపెట్టి వారిని చంపి తినేసేవారు. ఆ ప్రాంతమంతా కూడా అతి భయంకరంగా ఉండేది. తీర్థయాత్రకై బయలుదేరి ఈ బ్రాహ్మణుడు ఆ వటవృక్షం దగ్గరికి వచ్చేసరికి యథాప్రకారం బ్రహ్మరాక్షసులు క్రిందికి దిగి ఆ బ్రాహ్మణుడిని చంపబోయారు. ఈ బ్రాహ్మణుడు ఆ భయంకరమైన రాక్షసులను చూసి గజగజా వణికిపోయాడు. ఏం చెయ్యాలో తోచక నారాయణ స్తోత్రాన్ని బిగ్గరగా పఠించడం మొదలుపెట్టాడు. ఓ ప్రభు, ఆపద ముక్కులవాడా, అనాథ రక్షక, ఆపదలో ఉన్న గజేంద్రుణ్ణి రక్షించిన ఓ నారాయణ, నన్ను రక్షించు. నిండు సభలో అవమానాన్ని భరిస్తున్న ద్రౌపదిని రక్షించిన ఓ పరమాత్మ, నన్ను రక్షించు. ప్రహ్లాదుడిని రక్షించిన విధంగానే నన్ను కూడా కాపాడు తండ్రి అని వేడుకున్నాడు ఆ బ్రాహ్మణుడు. ఆ ప్రార్థనలు విన్న బ్రహ్మరాక్షసులకి జ్ఞానోదయం కలిగింది. ఓ మహానుభావ, ఓ బ్రాహ్మణోత్తమ, నీ నోటి నుంచి వచ్చిన ఆ శ్రీమన్నారాయణ స్తోత్రం విని మాకు జ్ఞానోదయం కలిగింది. మమ్మల్ని రక్షించు, మమ్మల్ని కాపాడు అని ప్రాధేయపడ్డారు ఆ బ్రహ్మరాక్షసులు. వారి మాటలకు కొంచెంగా ధైర్యం తెచ్చుకున్న బ్రాహ్మణుడు, ఓయి రాక్షసులారా, అసలు మీరెవరు? ఎందుకు మీరు రాక్షసులుగా జన్మించారు? మీ వృత్తాంతం ఏమిటి? నాకు చెప్పండి అని అడిగాడు ఆ బ్రాహ్మణుడు. అప్పుడు వారు, ఓయి బ్రాహ్మణోత్తమ, మీరు పూజ్యులు, ధర్మాత్ములు, వ్రతనిష్టాపరులు. మీ దర్శన భాగ్యం వల్ల మా పూర్వజన్మ జ్ఞాపకం కలిగింది. ఇక నుండి మీకు మా వల్ల ఎటువంటి ఆపద కలగదు అని అభయం ఇచ్చారు ఆ బ్రహ్మరాక్షసులు. అందులో ఒక రాక్షసుడు తన వృత్తాంతాన్ని ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వజన్మలో నాది ద్రవిడ దేశం. నేనొక బ్రాహ్మణుడిని. నేను మహాపండితుడినని మహాగర్వంగా ఉండేవాడిని. విచక్షణ మాని పశువులా ప్రవర్తించేవాడిని. బాటసారుల వద్ద, అమాయకుల వద్ద దౌర్జన్యంగా ధనాన్ని లాక్కునేవాడిని. దుర్వ్యసనాలతో నా భార్యని, బిడ్డలని సుఖపెట్టేవాడిని కాను. పండితులను అవమానించేవాడిని. చెడు వ్యసనాలతో లోకకంటకుడిగా మారాను. ఒకరోజు ఒక పండితుడు కార్తీక మాస వ్రతం చేసుకుని తిరిగి ప్రయాణంలో మా ఇంటికి అతిథిగా వచ్చాడు. వచ్చిన పండితుడిని నేను దూషించాను. అతడిని కొట్టి అతని వద్ద ఉన్న ధనము, వస్తువులు అన్నీ తీసుకున్నాను. మా ఇంటి నుండి ఆ బ్రాహ్మణుడిని గెంటేశాను. ఆ బ్రాహ్మణుడికి కోపమొచ్చి, ఓయి నీచుడా, నేను కష్టపడి సంపాదించిన డబ్బును మంచి చెడ్డలు తెలియక తోటి బ్రాహ్మణుడిని అని ఆలోచించకుండా నన్ను కొట్టి తిట్టి నా డబ్బులను దోచుకున్నావు. నువ్వు రాక్షసుడివై నరభక్షకుడివై నిర్మానుష్యంలో ఉండుదురుగాక అని శపించాడు. ఆ విధంగా నాకీ రాక్షస రూపం కలిగింది.
బ్రహ్మాస్త్రమునైనా తప్పించుకోవచ్చు గాని బ్రాహ్మణుడి యొక్క శాపం తప్పించుకోలేము కదా. కాబట్టి నా అపరాధాన్ని క్షమించమని ఆ బ్రాహ్మణుణ్ణి ప్రార్థించాను. అందుకతడు దయతలచి, గోదావరి క్షేత్రంన ఒక వటవృక్షం ఉంది. ఆ చెట్టుపై రాక్షసుడివై ఉన్నప్పుడు ఒక బ్రాహ్మణుడి వల్ల పునర్జన్మ పొందుదువుగాక అని ఆ బ్రాహ్మణుడు చెప్పి వెళ్ళిపోయాడు. ఆ రోజు నుంచి నేను ఈ రాక్షస రూపంలో నరులను చంపుకుని తింటున్నాను. కాబట్టి ఓ బ్రాహ్మణుడా, నన్ను రక్షించు, నాకు శాప విముక్తి కలిగించు అని మొదటి రాక్షసుడు తన వృత్తాంతాన్ని చెప్పుకొచ్చాడు. ఇక రెండవ రాక్షసుడు, ఓ బ్రాహ్మణోత్తమా, నేను కూడా పూర్వజన్మలో ఒక బ్రాహ్మణుడినే. నేను నీచులతో స్నేహం చేసి నా తల్లిదండ్రులను బాధ పెట్టాను. నా తల్లిదండ్రులకు పాచిపోయిన అన్నం పెట్టి వారి ముందే నేను నా భార్యా బిడ్డలతో పంచభక్ష పరమాణాలు తిన్నాను. నా జీవిత పర్యంతము ఏ దాన ధర్మాలు చేయలేదు. నా బంధువులను కూడా హింసించి వాళ్ళ ధనాన్ని అపహరించి రాక్షసుడిలాగా ప్రవర్తించాను. కాబట్టి నాకు ఈ రాక్షస రూపం వచ్చింది. ఇప్పుడు నా పాపాలన్నీ తెలుసుకున్నాను. ఈ పాపాల నుండి నన్ను విముక్తుణ్ణి చెయ్యి బ్రాహ్మణుడా అని అతని పాదాల మీద పడి పరిపరి విధాలా వేడుకున్నాడు. ఇక మూడవ రాక్షసుడు కూడా తన వృత్తాంతాన్ని చెప్పడం ప్రారంభించాడు. ఓ బ్రాహ్మణోత్తమా, నేను ఒక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుడు. నేను విష్ణు ఆలయంలో అర్చకుడిగా పనిచేశాను. పట్టుబట్టలతో దేవాలయంలో తిరుగుతూ ఉండేవాడిని. కానీ భగవంతుడికి మాత్రం ధూపదీప నైవేద్యాలు కూడా అర్పించలేదు. భక్తులు ఇచ్చిన సంభావాలను నా ఉంపుడు కత్తెకి అందజేశాను. మద్యం మాంసం సేవించి పాపకార్యాలను చేసినందువల్ల నాకు మరణానంతరం ఈ రాక్షస రూపం వచ్చింది. కావున నన్ను కూడా పాప విముక్తుణ్ణి చెయ్యి అని ప్రార్థించాడు మూడవ రాక్షసుడు. తపోనిష్ఠుడైన ఈ బ్రాహ్మణుడు ఆ రాక్షసుల బాధలను విని, ఓ బ్రహ్మరాక్షసులారా, భయపడకండి. మీరు పూర్వజన్మలో చేసినటువంటి ఘోరమైన పాపాల వల్ల మీకు ఈ బ్రహ్మరాక్షస రూపం కలిగింది. నా వెంట రండి, మీకు విముక్తిని కలిగిస్తాను అని వారిని ఓదార్చి తనతో తీసుకువెళ్ళి ఆ ముగ్గురి చేత విముక్తి సంకల్పం చెప్పించి ఆ గోదావరిలో తానే స్వయంగా గోదావరిలో స్నానమాచరించి తన పుణ్యకార్య ఫలమును ముగ్గురు రాక్షసులకు దారబోయగా వారు దివ్యరూపం ధరించి వైకుంఠానికి చేరుకున్నారు. కార్తీక మాసంలో గోదావరి నదీ స్నానం ఆచరించినచో హరిహరాదులు సంతృప్తిపడి వారికి అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తారు. శ్రీమాత్రే నమః.